ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర పాద పద్మములకు ప్రణామములతో భక్తి పుష్పమాలిక పద కవిత. పవిత్రుల మగుదు మేమెల్ల, పవిత్రులగుదుము మేమెల్ల మీ పవిత్ర పాదయుగళ దర్శన భాగ్యము చే పరిపరి వేడుకుందుము శ్రీ వెంకటేశ్వరానగా సంకటములెల్ల హరించువాడవు వెంకటరమణ సంకటహరణ. పరతత్వంబు నిధిగాంచు మీ దివ్య సుందర మందార మల్లెల రూపమెల్ల తమ పురుషుడన్న నీవే గనుక అని శ్రీనివాసమూర్తి తెలియ వినుము వినుత గుణ కిరణ. ఈ పద కవిత యొక్క భావము నా మిత్రుడైన కిరణు కిరణునకు తెలియజేయుచున్నాడు శ్రీ శ్రీనివాసమూర్తి. భవించిన జ్ఞానం వెంకటేశ్వర స్వామిని దర్శించిన మాత్రాన్ని, అంటే మనం మొదట దర్శించాల్సింది ఆయన పాదాలను. పదయుగుళము అంటే రెండు పాదములు, పాదపద్మములు. ఆ పాదపద్మములు దర్శించినంతనే ఎవరైతే ఆ పాదపద్మములు దర్శిస్తున్నారో వారందరూ కూడా పవిత్రులైపోతారు. ఇది సత్యమైనటువంటి మాట. ఆయన దక్షిణ హస్తం చూపిస్తుంది, అంటే కుడి చెయ్యి నా పాదపద్మముల ముందు దర్శించండి, మీ యొక్క సర్వ సకల కర్మలంతా నా పాదపద్మముల ముందు పడేయండి, మీలో ఉన్న అహం అజ్ఞానం ఏమేమైతే ఉందో అన్నీ నా పాదపద్మముల ముందు పడేసేయండి, అందుకు నేనున్నాను, మిమ్మల్ని అమర మిమ్మల్ని పరమ పవిత్రులుగా చేస్తారు. అటువంటి భాగ్యం ఎవరైతే పొందుతారో, అంటే చిత్తములో ఈ యొక్క జ్ఞానం ఉంచుకోవాలి. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరిన వారికల్లా కొండంత దైవం అని అంటారు. అది నూటికి నూరు శాతం సత్యమైనటువంటి మాట. ఎవరు నమ్మి హృదయస్ఫూర్తిగా హృదయాన్ని అర్పించి ఆయనకు అర్పణ చేస్తారో ఈ పాపంలల్లా కడిగేసి వారిని పవిత్రులుగా చేసేటువంటి మహాశక్తి స్వరూపుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష వైకుంఠ నివాసుడైన సా శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. వెంకటేశ అంటే సంకటములను బాపును. సంకటములు అంటే కష్టాలు, కష్టాలు, దుఃఖాలు, బాధలు, ఇవన్నీ ఒక్కమారు భక్తితో, ప్రేమతో, ఆర్తితో, ఆర్ద్రతతో, అతి పవిత్రమైన ప్రేమతో వెంకటేశ అంటే చాలు, కష్టాలన్నీ నివారించబడటానికి ఒక్క క్షణం చాలదు. అయితే ఆయన అడిగేది భక్తి మాత్రమే, ప్రేమ మాత్రమే, మంచి మనస్సు మన మాత్రమే. అన్నీ ఎవరు నింపుకొని ఆయన దగ్గరకు వచ్చి పాదాలను దర్శిస్తారో అటువంటి వాళ్ళు పవిత్రులుగా మారిపోతారు అని చెబుతున్నాడు శ్రీ శ్రీనివాసమూర్తి. వెంకటేశ్వర అంటే సంకటములను నాశనం చేయువాడు, అంటే కష్టాలను సర్వనాశనం చేయువాడు. హరి అంటే హరించువాడు అని, హరుడు అంటే కూడా హరించువాడని. హరి అయినా హరుడైనా రెండు శ్రీ వెంకటేశ్వరుడు, వెంకట ఈశ్వరుడు అంటే విష్ణువు ఈశ్వరతత్వం రెండు ఆయనలోనే ఉంది. కనుక ఆయన సకల పాపాలను కర్మలను హరిస్తాడు. అయితే ఆయన ఎలా ప్రార్థించాలి? అది మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా. ఇంటి హృదయము నిండా నీటి బిందువులు నింపి ఆయన పాదాలను చూస్తూ ఉంటే అర్థమవుతుంది మనకు ఆయన పరతత్వము. పరతత్వము అంటే తత్వము అంటే సత్యం. సత్యం అంటే ఏమిటి? పరబ్రహ్మ స్వరూపం, పరమాత్మ స్వరూపం, పరమేశ్వర స్వరూపం, ఈశ్వర స్వరూపం. సకల సృష్టి ఆయనలోనే ఉంది. పరతత్వం ఎలా తెలుస్తుంది మనకు? ధార మల్లె పూలు లాంటి అనేక పుష్పాలతో కూర్చిన పుష్పమాలికలు ధరించిన ఆయన దివ్య సుందర మూర్తిని దర్శించినప్పుడు ఆయన వామహస్తం అంటే ఎడమ చెయ్యి, ఇదివరకు కూడా చెప్పుకున్నాం మనం, ఈ ఉదరం వైపు చూపుతుంది. అంటే మీరు ఎవరైతే నా పాదపద్మములను పవిత్రంగా అనుకుని దర్శిస్తారో అటువంటి వారిని నేను కడుపులో పెట్టుకొని మీ మీ కష్టాలను తీర్చి మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటాను అని అంటున్నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. కొని ఆయన పరమ పురుషుడయ్యాడు. ఆచార్యులు అంటారు, పొడగంటిమయ్యా పురుషోత్తమ అంటే పురుషులలో ఉత్తమమైనటువంటి వాడు అని అర్థం. పురుషుడు అంటే ఇక్కడ ఏం చెప్పుకున్నాం మనం? ఆత్మ ఒక్కడే పురుషుడు, ఈయనే ఉత్తమ పురుషుడు అన్నమయ్య అంటారు. పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమ, మా హృదయంలో మా జ్ఞాన నేత్రాల్లో మిమ్మల్ని చూస్తున్నామయ్యా. ఈ చర్మ చక్షువులు ఈ దివ్య మహత్యాన్ని తెలుసుకోలేకపోవచ్చు, కానీ ఆత్మ అనేటటువంటి జ్ఞాన నేత్రాలు నీ యొక్క మహిమ తెలుసుకుంటున్నాము అని వర్ణిస్తారు పదకవిత పితామహుడు పితామహుడైనటువంటి కవి గాయక వైతాళిక శ్రీమాన్ అన్నమాచార్యులు కారణ జన్ములు. వెంకటేశ్వర స్వామిని మురిపించి మరపించి మైమరపించి ఆయన నిద్రపుచ్చి జోలపుచ్చినటువంటి ఆ యొక్క మహానుభావుని యొక్క జ్ఞానం అందరికీ అవసరం. ఓం నమో వెంకటేశాయ నమః.